బండి చంద్రశేఖర్ రెడ్డి, పెండ్లిమర్రి, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఒక రైతు. ఈ రైతు ఏం చేశాడు? తన కూతురు కొడుకుని కాడికి ముందు నడిపిస్తూ నాగేటి చాలులో విత్తనాలు వేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. దేనికి ఇది, ఎందుకు దున్నుతున్నాడు? వ్యవసాయం సూపర్గా ఉంది, మేము తెగ సాయం చేస్తున్నాం అని ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి కదా, దానికి చెంప పెట్టనమాట ఇది. మరి ఇంతకుముందు స్టోరీలో చెప్పినట్టు ఈ పేరు కూడా అదో లేకపోతే కావాలని నేను పేరు మార్చాడేమో తెలియదు, కానీ పాప పేరు చామంతి, కొడుకు పేరు ప్రహ్లాద్ రెడ్డి. వీళ్ళిద్దరినీ రెండు ఎద్దులకు బదులుగా వాడుతూ ఉన్నాడు. ఇతనికి ఈ రైతుకి పది ఎకరాలు ఉంది దాదాపుగా. చామంతి పంట పండిస్తున్నాడు. ఉద్యానవన పంటలను పెంచాలి, నర్సరీ పంటలకి సారీ నర్సరీ పంటలకి ప్రోత్సాహం ఇస్తాము, ఇకపై అంతా ఇదే అని చెప్పి సంవత్సరం క్రితం నుంచి ఊదరగొడుతున్నటువంటి కొత్త ప్రభుత్వము, ఇంకా కొత్త ఎంత అయిపోయింది కదా పాత. మరి ఈ సబ్సిడీలు కూడా ఇవ్వట్లేదా వీళ్ళకి? ప్రోత్సాహకాలు ఇవ్వటం లేదా? మిగిలిన వాటికంటే తెలుసు, ఇలా ఉద్యానవన పంటలకి ఎలా ఇస్తారనేది తెలియదు కదా. మరి ఎందుకు రైతులకి దుస్థితి? ఇప్పుడు వానలా పడ్డాయి, అతివృష్టి అనావృష్టితో అల్లాడుతున్న రైతాంగం అనుకుంటూ మొదలు పెట్టుకొచ్చాడు ఈ ఆంధ్రజ్యోతి కథనంలోనే. ఇది కొత్తగా ఎవడో తవ్వి బయటికి తీసిన స్టోరీ కూడా కాదు. అంటే ఏం జరుగుతుంది? రైతుకు నిజంగానే భరోసా అందితే, రైతుకు నిజంగానే రాజయ్యే అవకాశాలే కల్పిస్తే మనము ఇంకా ఇలా ఎందుకు చేస్తాడు? కూలోళ్ళు దొరక్కి ఇలా చేశాడా? లేదు లేదు బాబు, కూలికి రేట్లు చాలా ఉన్నాయి, అందుకని కూలోళ్ళ బతుకులే బాగున్నాయి, అసలు అందుకే రాక వీళ్ళకి వీళ్ళే చేసుకుంటున్నారని చెప్తారా? లేదు ఇది ఒక పబ్లిసిటీ స్టంటా? అంటే మనం ఏదో ఒక స్టోరీ నింపాలి కాబట్టి ఫిల్లర్ స్టోరీలో ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసుకొచ్చేసి స్టోరీలు ఏమైనా రాస్తున్నామా? వ్యవసాయం అనేది చాలా, మా ఊరికి వెళ్ళిపోయి ఫామ్ హౌస్ వ్యవసాయం చేసుకుంటా హాయిగా నాకెందుకు అని మాట్లాడే వాళ్ళందరికీ ఇలాంటి కథనాలు చూపించాలి. ఏం వ్యవసాయం అంత ఈజీ కాదు బాబు అని. ఆ అమిత్ షా గారు అన్నారు కదా, నేను ముసలోళ్ళని అయిన తర్వాత రిటైర్ అయిన తర్వాత వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంటా, ప్రకృతి వ్యవసాయం. ఈ చూడండి కాస్త, ఇది చూస్తే అర్థమవుద్ది వ్యవసాయం అంత కష్టం అనేది కదా. పైగా చామంతి పంటకు కూడా. సరే, ఈ ఈ రైతుకి సంబంధించి పెండ్లిమర్రి ఊరు, వైఎస్ఆర్ కడప జిల్లా దగ్గర ఏం చెప్తుంది రేపొద్దున ప్రభుత్వం? ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, వీళ్ళు ఫోటో వేశారు కానీ ఊరికే ఇలాంటి సన్నివేశాలు ప్రతి చోట కనబడతానే ఉంటాయి అంటారా? కనబడతాయా? ఉంటే చెప్పండి. బాయ్.